నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పటి వరకు పెళ్ళి ఏ డేటున చేసుకుంటే ప్రేక్షకులకి బాగుంటుంది, మంచి సంతానం కలుగుతుంది, ఆ సంతానం కలిగిన పిల్లలు మంచి స్టేజ్కి వెళ్ళాలంటే ఏ డేటున పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని ఎంతో చక్కగా తెలియజేశారు. ఇప్పుడు ఏంటి అంటే మీరు చెప్పినట్టుగా అన్ని జాగ్రత్తలు తీసుకొని పెళ్లి చేసుకున్నా కూడా కొంతమంది ఇబ్బందులను ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఆ ఇబ్బందులను ఫేస్ చేసే వాళ్ళకి ఏంటంటారు ప్రాబ్లం? అసలు మీరు చెప్పిన డేట్న చేసుకున్నా కూడా ఎందుకు ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారంటారు? ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఇప్పటి వరకు మనం బ్యాడ్ మ్యారేజ్ డేట్స్ ఏముంటాయి, తర్వాత మ్యారేజ్ అనేది సక్రమంగా ఇద్దరు వ్యక్తుల మధ్య నూరేళ్ళు గనక కొనసాగాలంటే ఆ యొక్క పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం ఈ మ్యారేజ్ సిరీస్లో మొదటి 5 వీడియోస్లో మనం డిస్కషన్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, ఒకవేళ మనం చెప్పిన అన్ని జాగ్రత్తలు తీసుకొని కూడా మ్యారేజీ చేసుకుంటే అయినప్పటికీ కూడా 100% బాగుండక కొంత స్ట్రగుల్ పడుతున్నారు అనేది ఒకటి. ఒకవేళ మనం చెప్పే జాగ్రత్తలు తీసుకోకపోయినా అన్ని జాగ్రత్తల్ని కవర్ చేస్తూనే వాళ్ళు మ్యారేజీ చేసుకున్నట్లయితే ఎందుకు ఇంకా డిస్టర్బెన్స్ వస్తున్నాయి అనే అంశాన్ని చూద్దామండి.
తప్పకుండా సార్.
జనరల్గా ఏంటంటేనమ్మా, ఇప్పుడు మ్యారేజీ చేసుకున్న తర్వాత ఇద్దరు పర్సన్స్ ఒకటయ్యేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం మ్యారేజ్.
మ్యారేజ్, అవును.
మరి ఈ మ్యారేజ్లో ముఖ్యంగా ఒక ఇంట్లోని ఇద్దరు మనసులే కలవటం చాలా కష్టమైన ఈ సమయంలో వేరు వేరు ప్రాంతాలలో నుంచి వ్యక్తులు ఒకటవ్వాలి. ఈ వ్యక్తులకి ఏంటంటే ఆ యొక్క ఎన్విరాన్మెంట్, ఆ యొక్క వాతావరణం అనేది చాలా ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు మనము హాస్టల్కి వెళ్తుంటాం. పిల్లలు వచ్చేసి చదువుకునేటప్పుడు హాస్టల్కి వెళ్తారు. హాస్టల్లో ఒక రూమ్లో నలుగురు ఉన్నప్పుడు ఈ నలుగురు యొక్క వేరు వేరు ఆలోచనలు, ఒక్కొక్కరికి లైట్ వెలుగున్నప్పుడు నిద్రపోవటం ఇష్టమైద్ది, ఒక్కొక్కరికి లైట్ తీస్తేనే నిద్రపోవటం ఇష్టమవుద్ది.
అవును.
ఇలాంటి విషయాల్లోనే మన సర్దుబాట్లు చాలా కష్టంగా ఉంటాయి. అలాంటిది ఒక లైఫ్ అంతా కలిసి ఉండాలన్నమాట. ఇలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ మనం ఏదైతే హాస్టలు, లైటు లేదా భోజనం ఇలాంటివి చెప్పుకున్నామో, ఇలాంటి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే నేమ్.
పిలిచే నేమ్ ప్రధానంగా ఎక్కడొస్తుందంటే నేము నుంచే విషయం అంతా వస్తుంది.
అంటే ఎవరి నేమ్ బాగాలేదంటారు?
ఇద్దరిలో ఎవరిది బాగలేకపోయినా ముఖ్యంగా ఏంటంటే లేడీస్ నేమ్స్ వల్లే వస్తుంది. ముఖ్యంగా ఎందుకు ఈ సమస్య వస్తుందంటే మనకి సాంప్రదాయ రీత్యా ఏంటంటే లేడీస్ పేర్లలో పురాణ స్త్రీ పేర్లను పెట్టుకోవటం అనేది ఒక ఆనవాయితీ. అంటే సీత, దమయంతి, సతీ, సక్కుబాయి ఇలా పెట్టుకోవటం, లేదా ధనలక్ష్మి, లక్ష్మి ఇలా పెట్టుకోవటం.
అంటే ఎంగేజ్మెంట్ రోజు వాళ్ళకున్న సొంత పేరుని తీసి అత్తగారు మారుస్తారు కదా, అలా మార్చుకోవచ్చు అంటారా?
అలా మార్చుకోవటం అనేది తాత్కాలికమైన ఉపశమనం. అంటే మనకి ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ప్రావీణ్యంలోకి రాని, ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ప్రాచుర్యంలోకి రాకముందు మన పెద్దలు కుదిర్చినటువంటి చిన్న అడ్జస్ట్మెంట్ అది.
సంబంధాలు కలవకపోయినా పేరు మారిస్తేనైనా కలుస్తుంది అని మారుస్తారు కదా సార్.
అవును అవును, అది ఒక చిన్న అడ్జస్ట్మెంట్, అది శాశ్వత పరిష్కారం కాదు.
కాదు.
శాశ్వత పరిష్కారం అనేది ఏంటంటే కంప్లీట్గా ఆ పేరులో పాజిటివ్ ఉండాలి.
ఓకే.
ఆ పేరులో పాజిటివ్ ఉండాలంటే 14 డైమెన్షన్ ఖచ్చితంగా ఉండాలి. ఈ 14 డైమెన్షన్స్లో ఉంటేనే ఆ పాజిటివ్ అనేది సాధ్యపడుద్ది.
ఓకే. ఓకే.
మీకెవరికైనా 14 డైమెన్షన్ అంటే ఏంటి, అది ఎలా సాధ్యపడుతుంది అనేది తెలియకుంటే మన ఛానల్లోనే దీనికి సంబంధించిన వీడియో ఉంది, చూడొచ్చు. అయితే ఇక్కడ లేడీస్ పేర్లు అలా పెట్టుకున్నప్పుడు ఏమైందంటే, ఉదాహరణకి సునీత అనే పేరుంటుంది, లేదు శ్రావణి అనే పేరుంటుంది.
Okay sir.
ఈ రెండు పేర్లే తీసుకుందామండి, సునీత, శ్రావణి.
Shravani.
ఈ సునీతలో తా సౌండు, శ్రావణిలో లాస్ట్లో ఉండే I sound, ఈ రెండు కూడా ఏమైందంటే ఆఫ్టర్ మ్యారేజీ లైఫ్లో చాలా డిస్టర్బెన్స్ తెస్తుంది.
I.
ఇప్పుడు మీరు అన్నట్లు మన యొక్క ఈ క్రితం చెప్పుకున్న 5 వీడియోల్లో ఉన్న సారాంశాన్ని ఫాలో అయ్యే మనకి ఖచ్చితమైనటువంటి సంబంధాన్ని చూసి వాళ్ళ పిల్లలకి మ్యారేజ్ చేశారు. కానీ ఆ పేరులో సునీత ఉందనుకోండి, ఏమవుతుంది అంటే సీత పేరులో తా ఉంది, ఏమవుతుంది, ఈమె యొక్క ఎక్కువ జీవితం అడవిలోనే గడిచిపోయింది భర్తకి దూరంగా. కాబట్టి మనకి సీత అనేది చాలా పవిత్రమైన పేరైనప్పటికీ కూడా ఈ యొక్క తా సౌండ్ ద్వారా ఆమె అంత విరహాన్ని అనుభవించాల్సి వచ్చింది భర్తకు దూరంగా. అదే పరిస్థితి వీళ్ళకేమొచ్చిందంటే డైవర్స్ తీసుకొని దూరంగా ఉండటం వచ్చింది.
అంటే ఆడవాళ్ళ పేర్లు ఎక్కువగా తాతోటి ఐతోటే ఎండ్ అవుతాయి సార్.
అవును,
అంటే ఎవరి జీవితం అయినా ఇలానే ఉంటుందంటారా?
దాదాపుగా 100కి 99.9% జీవితం ఇలాగే ఉంటుందండి. దీనికి గనక మిగతా అంశాలు తోడైతే 100% కూడా చెప్పొచ్చు అనమాట.
అంటే మంచిగా ఉన్న వాళ్ళు
ఏది తా సౌండ్ ఉండి మంచిగా ఉన్నవారు, తా సౌండ్గా ఉండి లేదా లాస్ట్లో అయి ఉండి మనము చెబుతున్నట్టు కాకుండా వారు మంచిగా ఉన్నారు అంటే అది పై పైన అందరికీ కనిపించేటువంటి మంచి మాత్రమే.
ఐ వాళ్ళు. ఓకే.
ఇక్కడ మానసికమైనటువంటి మంచి అనేది ఉండదు. ఈ తా సౌండ్ కానీ I sound కానీ దేనికి చెడు అంటే మానసికమైన దానికే చెడు. వాళ్ళు ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేరు. ఎవరు అడ్జస్ట్ అవుతారంటే ఈ తా సౌండ్ ఉంది, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళ కోసం కాదు, వీళ్ళ కోసం ఓర్చుకుంటారు, వీళ్ళ కోసం అడ్జస్ట్ అవుతారు.
అవును.
అట్లా అయ్యే వాళ్ళు 1% ఉంటారు. మనం ఇది చూసి మరి ఆమెకి తా ఉంది కదా, మరి ఆమె బాగానే ఉంటుంది కదా అనుకోవడానికి వీల్లేదు. అది పై పైన, అంటే ఇక్కడ పిల్లల కోసం ఉండాల్సి వస్తుందన్నమాట.
అంటే ఐ అనే అక్షరంతో ఎండ్ అయిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు సార్.
అవును, అదే ఇదే బాగుండటం అంటే ఇదే అన్నమాట. ఇక్కడ బాగుండటం అన్నదానికి మీనింగ్ ఏంటంటే వాళ్ళు మానసికంగా పైన ఎకనామికల్గా అన్ని విధాలుగా బాగుండాలి, అది బాగుండటం అంటే.
బాగుండాలి. ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఇలాంటి బాధ్యతలు ఉన్నాయనుకోండి, పిల్లలు ఉన్నారు లేదా మంచి కుటుంబం ఇబ్బంది పడుద్ది, నా వల్ల కుటుంబం సొసైటీలో ఇబ్బంది పడుద్ది, ఇలాంటి ఆలోచనలు ఉంటాయన్నమాట.
ఓకే.
ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఏంటంటే అడ్జస్ట్ అవుతారు. ఇక్కడ అడ్జస్ట్ అవ్వటానికి కాదు కదా, లైఫ్ గోల్డెన్ లైఫ్ తనకుంది. నేను చెప్పేది ఆ అడ్జస్ట్ అవ్వటం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఈ పేరు లేకుండా ఉంటే, తా సౌండ్ లేకుండా ఉంటే వారి యొక్క లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు ఈ తా సౌండ్నే కొంతమంది ఏమంటున్నారు, ఇప్పుడు భారతి అని ఉంది, భారతి ఇలా ఉందనుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది అవగాహన లోపం వల్ల ఇక్కడ THI తీసేసి TI పెడుతున్నారు, BHARATI పెడుతున్నారు.
భారతి.
అంటే ఏం తృప్తి పడుతున్నారు, ఇక్కడ తాలేదు కదా, THI ఉంటే కదా అనుకుంటున్నారు. ఏమని పిలుస్తారు, పిలవండి ఈ పేరుని, తీయే కదా.
భారతి తీయే వస్తుంది.
మనం చెప్పుకునేది సౌండ్ గురించి,
భారతి అనంగా.
భారతి అనం కదా, అంటే సౌండ్ ఇక్కడ, దీన్నే ప్రోనాలజీ అంటారనమాట.
<laughs> ఓకే.
ఇది న్యూమరాలజీలో ఒక చాప్టర్. ఎందుకని ఏం చేయాలంటే ఇక్కడ మనం ఈ భారతి అని ఎవరికైతే ఉందో మనం వీళ్ళకి కంప్లీట్గా నేమ్ చేంజ్ చేయాలి.
అంటే మళ్ళీ వీళ్ళకి పరిష్కారం ఏంటంటారు సార్?
ఒకటేంటంటే నేమ్ చేంజ్ అనమాట. ఈ నేమ్ చేంజ్ చేయగానే అదొక భూతంలాగా ఫీల్ అవుతున్నారు కొంతమంది. మరి ఫస్ట్ నుంచి పిలుస్తున్న వాళ్ళు ఏం కావాలి, ఎవరి కోసం బతుకుతున్నాం మనం? ఫస్ట్ నుంచి పిలుస్తున్న వాళ్ళ కోసం కాదు కదా, మన ఫ్యామిలీ కోసం బతుకుతున్నాం మనం, మన పిల్లల కోసం బ్రతుకుతున్నాం. వాళ్ళకు బాగుండాలంటే చేంజ్ చేసుకోవటం వల్ల నష్టమేముంది? అయితే మరి ఈ చేంజ్ అనేది ఎక్కడైనా గెజిట్ చేసుకోవాలన్నా, ఏ సర్టిఫికేట్లో ఉన్నా మార్చుకోవాలన్నా, ఎవరితో పిలిపించుకోవాలన్నా ప్రాబ్లం. అది ఎవరితో అవసరం లేదు. మీరు కేవలం ఆ చేంజ్ చేసిన నేముని రెగ్యులర్గా మీ ఇంట్లో కూర్చొని ఒక కోర్సులో రాసుకుంటే చాలు.
ఓకే.
అలాగే ఐ వచ్చింది లాస్ట్లో, ఇక్కడ మనకు ఒక మంచి ఆప్షన్ ఉంది. ఎవరినన్నా రాణి అని ఉందనుకోండి, RANI రాణి.
NI.
మనం ఈ తీసి డబల్ ఈ పెట్టాం, రాణి.
మన పిలుపులో ఎప్పుడు దీర్ఘం వస్తుంది. రాణి అన్న అమ్మాయిని పిలవాలంటే రాణి రాణి అనం, రాణి అంటాం. సో ఇక్కడ ఈ సౌలభ్యం ఉంది. మీకు ఐ ప్లేస్లో డబుల్ ఈ పెట్టుకోవచ్చు, మిగతా అంశాలన్నీ కరెక్ట్గా ఉండేలాగా.
ఓకే ఓకే.
కానీ తా సౌండ్ వస్తే డెఫినెట్గా చేంజ్ చేసుకోవాలి. అయితే కొద్దిమంది ఏంటంటే మాకు ఈ పేరు చేంజ్ చేయొద్దు,
మళ్ళీ ఇక్కడ రాణి అన్నట్టుగానే భారత్ THEE పెట్టుకోలేమా సార్?
పెట్టుకోవచ్చు. ఏమంటారు చెప్పండి?
భారతి టీఏ వస్తుంది.
సౌండ్ వస్తుంది కదా, అందుకు ప్రాబ్లం.
Okay okay.
అయితే కొంతమంది ఏంటంటే ఇంకొక కొసమెరుపు సెకండ్ ఆప్షన్ ఏంటంటే సునీత అనే పేరే ఖచ్చితంగా ఉండాలండి, మాకు బాగుండాలి. అప్పుడేం చేయొచ్చు అంటే ఈ సునీతకి ముందుగా ఒక పదం రావచ్చు. ఈ పదం ఎలా ఉండాలంటే ఈ పదంతో కట్ అయ్యేలా ఉండాలి.
Okay sir.
ఉదాహరణకి ఇప్పుడు సునీతకి ముందు శ్రీజ అని పెట్టామనుకోండి, శ్రీజ సునీత, ఇక్కడ శ్రీజ కట్ అయింది కదా.
అవును.
ఇప్పుడు సునీత అని వచ్చిన దాంట్లో ఈ ప్రభావం పెద్దగా ఉండదు, తా ప్రభావం.
Okay sir.
అంటే ఒక పదాన్ని ముందుగా పెట్టుకొని రెండు పదాలు కలిపి కనుక ఒక పేరు పెట్టుకుంటే శ్రీజ సునీత లేదా రాజీ సునీత అలా పెట్టుకుంటే కొంత బెటర్ అనమాట,
ముందుగా పెట్టుకొని లాస్ట్లో వస్తుంది. అదే మెయిన్ పేరు అయితే ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతాం అనమాట.
ఓకే, తప్పు.
అందుకని స్టార్టింగ్ పేరు అనేది ఎలివేట్ అయ్యేలాగా ఉండి ఆ తర్వాత అది ఉన్నప్పటికి కూడా ఇబ్బంది ఉండదు. అయితే మన ప్రశ్న ఏంటి, మనకి అన్ని విధాలుగా మనం చెప్పుకున్న విధంగా చూసుకొని మ్యారేజ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే ఫస్ట్ వన్ ఇది. సెకండ్ వన్ ఏంటంటే బ్యాడ్ నెంబర్స్ పేరులో ఉండటం. సెకండ్ వన్ బ్యాడ్ నెంబర్స్ పేరులో ఉండటం. ఇప్పుడు బ్యాడ్ నెంబర్స్ అనగానే ఒక భూతంలాగా భయపెడుతున్నారు, ఒక భూతంలాగా భయపడుతున్నారు కాదు, మిమ్మల్ని భయపెడుతున్నారు. వాస్తవంగా బ్యాడ్ నెంబర్స్ అనేవి 6 మాత్రమే. ఆ 6 ఏంటంటే 12, 13, 16, 18, 31, 33. గుర్తుంచుకోండి, బ్యాడ్ నెంబర్స్ ఈ 6 మాత్రమే. సెకండరీగా బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి, కానీ అవి సందర్భాన్ని మాత్రమే చెడు చేసేవి, అవి సందర్భాన్ని బట్టి మాత్రమే చెడు చేసేవి.
సార్, ఈ నంబర్స్కి ఏ అక్షరాలు వస్తాయి సార్?
అంతేగాని ఈ నెంబర్స్గా బ్యాడ్ నెంబర్స్ అనేది అక్షరం గురించి కాదమ్మా, మొత్తం నేములో ఉండేటువంటి కౌంటింగ్ అన్నమాట.
ఆహా.
అయితే ఇక్కడ 12ని ఏమంటారంటే హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్ అంటారు. ఇలా హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్, ఈ నెంబర్ గనక ఈ భార్యాభర్తల్లో గనక ఒకరిలో ఉంటే హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్ అంటే ఏం చేయాలి, తను ఉరేసుకుందామా అన్న సమస్యలు రావాలి, ఉరివేసుకునే అంతటి సమస్యలు రావాలి. మరి అన్ని సమస్యలు రావాలంటే ఏం కావాలి, ఈమె యొక్క లైఫ్ పార్ట్నర్ అలాంటి ఇబ్బందులు పెడితేనే కదా.
ఓకే.
ఎప్పుడు పెడతారు? ఈమె మాట వినకుండా బయటికి వెళ్ళి రకరకాల చెడు వ్యసనాలకి లోనైతే అప్పుడు ఆమెకు అలా వస్తుంది. అంటే ఒక లేడీస్లో గనక 12వ నెంబర్ ఉంటే తన భర్త రకరకాల చెడు వ్యసనాలకు లోనయ్యి ఈమెకి విసిగేసి ఇక సూసైడ్ చేసుకుందామా అన్నంత పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్య సయోధ్య ఉండే అవకాశం లేదు కదా. అలాగే
సో మొత్తం కౌంట్ చేస్తే 12, 13, 16, 18, 31, 33 ఈ నెంబర్స్ రాకూడదు.
రాకూడదు,
అంటే వాళ్ళ పేర్లు అక్షరాలని బట్టి ఉంటే ఓకేనా సార్ ఇవి నెంబర్స్?
లేదు. అంటే ఈ నెంబర్స్ ఎక్కడెక్కడ రావచ్చు అని అడుగుతున్నారు.
అవును.
ఒకరి నేములో లెటర్స్ మొత్తం టోటల్ ఒకటి, అలాగే వారి నేములో చాల్దియన్ ప్రకారం టోటల్, చాల్దియన్ ప్రకారం వొవెల్స్ టోటల్, చాల్దియన్ ప్రకారం కాన్సోనెంట్స్ టోటల్, వారి పేరులో పైథాగరస్ ప్రకారం టోటల్, పైథాగరస్ ప్రకారం వొవెల్స్ టోటల్, పైథాగరస్ ప్రకారం కాన్సోనెంట్స్ టోటల్ 1 2 3 4 5 6 7. ఈ 7 స్టేజెస్లో ఎక్కడ వచ్చినా బ్యాడ్ నెంబరే.
ఓకే.
ఈ 7 స్టేజెస్లో రాకూడదనమాట. ఒకవేళ అలా వచ్చిందనుకోండి, ఇప్పుడు మీరన్నీ సక్రమంగా మ్యారేజ్ చేసుకున్నారు, మన యొక్క బ్యాడ్ మ్యారేజ్ డేట్లో కాకుండా మ్యారేజ్ చేసుకున్నారు, అయినా మీ మధ్య బాగలేదనుకున్నప్పుడు మీ యొక్క నేమ్స్ తీసుకోండి, తీసుకొని వాటికి ఆ వాల్యూస్ ఇచ్చి చూసుకోండి. చూసుకున్నప్పుడు ఎక్కడ ప్రాబ్లం ఉందో మీకు తెలుస్తుంది.
అంటే మీరు లోషు గ్రిడ్లో అంటున్నారా సార్ ఇది?
లేదమ్మా, లోషు గ్రిడ్ అనేది కేవలం కలర్ థెరపీకి సంబంధించిన విషయం, అది నేములో చూసుకునేది కాదు.
ఓకే. ఓకే.
ఆ లోషు గ్రిడ్ కలర్ థెరపీలో ఎక్కడ అవసరం అనేది ఒక వీడియో చేద్దామండి. ఇది నేను ఎక్కడ చూపిస్తున్నానంటే, ఉదాహరణకి ఇప్పుడు మనకి భారతి అనే ఒక నేమ్ ఉంది, భారతి. ఇప్పుడు నేను చెప్పిన ఈ బ్యాడ్ నెంబర్స్ ఎక్కడ చూసుకోవాలి అంటే, దీని కింద మనం చాల్దియన్లో వాల్యూస్ ఇవ్వాలి. 2 5 1 2 1 4 5 1. ఈ చాల్దియన్ టేబుల్ కావాలంటే మన ఛానల్లోనే మనం కొన్ని వీడియోస్లో ఆ యొక్క టేబుల్ ఇచ్చాం, మీరు చూడొచ్చండి.
అవును సార్. సార్
ఈ విధంగా ఈ 7 స్టేజ్లో బ్యాడ్ నెంబర్స్ కనుక భార్యాభర్తల్లో ఏ ఒక్కరికున్నా కూడా మీరు అన్ని జాగ్రత్తలతో వివాహం చేసుకున్నప్పటికీ కూడా ఇద్దరి మధ్య సయోధ్య లేకపోవటం, ఇద్దరికీ సంబంధించి మీ సంతానం విషయంలో మీకు ఇబ్బంది కలగటం, సంతానానికి మంచి భవిష్యత్తు లేకపోవటం, అలాగే మీ యొక్క బిజినెస్లో ఆ డౌన్ఫాల్ అవడం, ఇవన్నీ కూడా జరిగి ఆ విధంగా కూడా ఇద్దరి మధ్య విభేదాలు అనేవి వచ్చేసి విడిపోవాల్సిన పరిస్థితులు దారితీస్తాయన్నమాట. ఈ విధంగా మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని వారు వివాహం చేసుకున్నప్పటికీ వారి యొక్క నేమ్స్లో ఉండేటువంటి ఈ బ్యాడ్ నెంబర్స్ వల్ల, అలాగే బ్యాడ్ సౌండ్స్ వల్ల కూడా ఆ యొక్క ఇబ్బందులు వాళ్ళకి ఎదురవుతాయన్నమాట.
తప్పకుండా సార్. అంటే ఇప్పుడు న్యూమరాలజీ ప్రకారం పెళ్లి చేసుకున్నాము, అయినా కూడా మా జీవితం బాగాలేదు అనుకున్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చా సార్?
డెఫినెట్గా అమ్మా, అలా అయినప్పుడు వాళ్ళు కంప్లీట్ చార్ట్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. పైగా మనం లైఫ్ అంతా వారికి ఫ్రీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓ ఓకే.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క చార్ట్కు వాళ్ళు గనక ఫీజు పే చేసి తీసుకుంటే మరలా మరలా మనం మీరు అది చేయండి, ఇది చేయండి, ఆ పూజ చేయండి అనే పరిస్థితి ఉండదు. వారికి ఎలాంటి రిస్క్ లేకుండానే లైఫ్ అంతా మనం ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అంటే ఆస్ట్రో న్యూమరాలజీ వాళ్ళని ఇద్దరిని కలిసాము, అయినా కూడా మా జీవితం బాగాలేదు అనుకున్న వాళ్ళకి పేరు మాత్రమే డిఫాల్ట్ అంటారు. సో నేమ్ కరెక్షన్ చేసుకుంటే సరిపోతుంది.
అవునండి, అవునండి.
Thank you sir. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యారేజ్ అయింది అయినా కూడా తగాదాలు ఉన్నాయి, ఇబ్బందులను ఫేస్ చేస్తున్నాము అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.